యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా వైకాపా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు సతీష్ రెడ్డి ఈ మధ్య హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. అది వేంపల్లెలోని ఓట్లను దిశానిర్దేశం ఆయన అంచనా ప్రకారం. గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున కీలకంగా వ్యవహరించాడు సతీష్ రెడ్డి. కానీ ఇప్పుడు ఎందుకో వైకాపా తీర్థం పుచ్చుకొని ఆయన దూకుడు పెంచుతూ ఉన్నాడు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లె కీలకం, వేంపల్లె ఓటర్లు కీలకం. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున తులసి రెడ్డి ఆయన పోరాడుతూ ఉన్నాడు. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున వేంపల్లి ఇన్ఛార్జ్ అయినటువంటి మున్రెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు. దిశానిర్దేశం సతీష్ రెడ్డిది రాజకీయం కరెక్టా కాదా అన్నా చెప్పండి అన్న. ఇప్పుడు ఉండే పరిస్థితి ఏంటంటే ఏందో 50 నియోజకవర్గాలు పెరుగుతాయనే కాన్సెప్ట్ సతీష్ రెడ్డిది ఉందా? వేంపల్లె కీలకంగా మారుతాది అని సతీష్ రెడ్డి మాట్లాడుతున్నాడా అన్నా చెప్పనా?
మీరు అన్ని దాంట్లో వాస్తవం ఉంది. ఎందుకంటే దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి 50 నియోజకవర్గాలు పెరుగుతాయనేది ఒక అనుకుంటున్నారు. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా మన డీలిమిటేషన్ చేయాలని చెప్పే పరిస్థితిలో ఉంది. ఆ ఉద్దేశంతో ఏమన్నా వేంపల్లి డివైడ్ అయిపోయి ఒక నియోజకవర్గంలాగా తయారైతే అది ఎందుకంటే పులివెందుల నుంచి విడిపోతాదేమో, నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు టికెట్ ఇస్తారేమో, నేను ఇక్కడ నిలబడి కనీసం ఇప్పుడు పరిస్థితుల్లోనే గెలిచి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టచ్చు అనే ఉద్దేశంతోనే మీరు అడిగిన దానికి అట్లా ఆయన ఆలోచన కూడా ఉండొచ్చు. కానీ అది వైఎస్ఆర్లో కూడా తెలియదు. ఎందుకంటే మహామేధావి అయిన చంద్రబాబు దగ్గర సతీష్ రెడ్డి గారు పనిచేసి ఆయననే మభ్యపెట్టి పదవులు తెచ్చుకొని ఈరోజు అలాంటి మేధావినే వదులుకొని వచ్చినాడు. మరి ఈరోజు వైఎస్ కుటుంబానికి ఎంతవరకు నిలబడి ఉంటాడో, ఎంతవరకు త్యాగం చేయగలుగుతాడు అనేది అది క్వశ్చనార్థమే. కానీ సతీష్ రెడ్డికి తెలియని విషయం కూడా ఒకటి ఉంది. ఏదంటే వైఎస్ కుటుంబం ఒక మంచి టికెట్లు ఏదైనా ఇవ్వాలంటే వాళ్ళ కుటుంబానికి తప్ప, వాళ్ళ బంధువర్గానికి తప్ప వాళ్ళ టికెట్లు ఎవరికి ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎలా? ఎందుకంటే అది మాకు వేంపల్లెలోనే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో గడిచిన కాలంలో వైఎస్ కుటుంబం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సర్పంచ్ పోటీ చేయాలన్నా, ఎంపీపీగా పోటీ చేయాలన్నా, జెడ్పీటీసీగా అధికారం ఇవ్వాలన్నా ఒక గిడ్డంగిపల్లి రవికుమార్ రెడ్డి, ఎందుకంటే ఆయన వాళ్ళకి బంధువు, ప్రతి ఒక్క విషయంలోనూ ఆయన పెట్టేవాళ్ళు, ఆయన పెట్టి గెలిపించుకొని వాళ్ళు ఆయనతో పబ్బం నడుపుకునేవాళ్ళు. ఇప్పుడు ఈరోజు బై ఛాన్స్ అటువంటి పరిస్థితి వచ్చి డీలిమిటేషన్ అయితే ఈ వేంపల్లి నియోజకవర్గం అనేది అంటూ ఒకటి ఏర్పడితే ZPTC present ZPTC Machireddy Ravikumar Reddy ఉరఫ్ గిడ్డంగివారిపల్లి రవి అని ఆయన్నే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించి ఆయన్నే పెడతారు. కానీ సతీష్ రెడ్డికి బండి సున్నానే, ఇది మాత్రం వాస్తవం. కాబట్టి సతీష్ రెడ్డి కూడా తెలుసుకొని ఈ దూకుడు తగ్గియాలని చెప్పి కూడా నేను ఆయన కోరుతానా.
అంటే జగన్ ఎందుకు సతీష్ రెడ్డిని నమ్మి ఏందో దూకుడు రాజకీయం చేయమని అన్నా, దాని ఏంది నా పరిస్థితి?
అది నాకు తెలిసి ఎందుకంటే ఇప్పుడు పరిస్థితుల్లో ఈ జిల్లాలో కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాక్చాతుర్యం మాట్లాడగల వాళ్ళు ఎవరు లేరు. అలాగే సతీష్ రెడ్డి తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత ఆయన పరిస్థితి ఎట్లుందంటే కొత్త బిచ్చగాడు పొద్దుఎరగాడు అనే పరిస్థితి ఆయన కూడా తయారైంది. ఎందుకంటే ఈ లోకుల్లో కూడా అవినాష్ రెడ్డి గారు కేసులు ఇరుక్కుపోయి ఆయన కూడా సతమతమవుతూ ఆయన కూడా ఎక్కడ ఏం మాట్లాడే పరిస్థితి లేదు, ప్రజల్లో కూడా మమేకమై తిరిగే పరిస్థితి లేదు, ఏదో వచ్చినప్పుడు తూతు మంత్రంగా తిరిగే పరిస్థితి అవినాష్ రెడ్డిది ఉంది. ఈ అన్నిటికీ మధ్య మరి ఈయన ఊహాగానం, సతీష్ రెడ్డి గారి ఊహాగానం ఏమన్నా అవినాష్ రెడ్డి గారు జైలుకు పోతారో, ఇక్కడ నేనే ఎంపీకి కానీ ఎమ్మెల్యే కానీ ఉండొచ్చు అనే ఉద్దేశం ఆయనలో ఏమన్నా ఒక ఒళ్ళులోకి ఏమన్నా ఎక్కిందేమో అది, దాన్ని బట్టి ఆయన కూడా ఈ దూకు ఏమన్నా ప్రదర్శిస్తాడని ప్రజలు అనుకుంటున్నారు.
అనా ఇప్పుడు సతీష్ రెడ్డి ఆయన పులివెందుల నియోజకవర్గం అనుకోండి, వేంపల్లె నాయకుడు అనుకో, మీ పార్టీ తరఫున వేంపల్లె నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తే ఇంకా మీకు పట్టం కడతారు కానీ జనాలు వాళ్ళకు పట్టం కడతారా చెప్పనా?
అది ఎప్పుడైనా కూడా గతంలో, ఎందుకంటే గ్రామ పంచాయతీ ఇక్కడ ఫస్ట్ వాళ్ళ అబ్బగారి కాలంలో 5,000 వాళ్ళ ఆప్యాయతలు అనురాగాల మధ్య ప్రజలంతా కూడా వాళ్ళని చాలా దగ్గరికి తీసుకొని వాళ్ళకి మంచి మనోధైర్యాన్ని ఇస్తున్నారు. అప్పుడు ఆ కాలం అది మధుసూదన్ రెడ్డి గారు అయితేనేమి, నాయిరెడ్డి గారు అయితేనేమి, వాళ్ళు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి పని పలుకుతా ఉన్నారు. దాన్ని ఉద్దేశించి వేంపల్లి గ్రామ ప్రజలు కూడా పలుకుతున్నారు. వేంపల్లి నాగిరెడ్డి అని ఆయన సతీష్ రెడ్డి గారికి అబ్బాయి అవస్థ అవుతాడు. ఆయన అప్పుడు ఏదో కరువు కాలాల్లో కూడా కొంతమంది అయ్యా జరగడం లేదని పోతే ఏదో జొన్నలు అవి పండుతున్నప్పుడు వడ్లు కానీ ఇవన్నీ ఇచ్చేవాడని ప్రజలు అనుకుంటున్నారు. ఆ బేసిక్ ప్రకారము ఆ కుటుంబం మీద అప్పట్లో అభిమానం చూపినారు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో కన్ను లొట్టబోయి ఏదో అనే సామెతగా మొన్న గ్రామ సర్పంచ్ కూడా ఇటు గిడ్డంగపల్లి రవి మీద అసమ్మతితో వాళ్ళ తమ్ముడు 2014లో 13 అనుకుంటా, 13లో సర్పంచ్గా వైఎస్ఆర్ సిపి పార్టీ వర్గంలో ఉండే వ్యతిరేక వర్గం ఓట్లేస్తే చావు లొట్టబోయి ఏదో కన్ను లొట్టబోయి అన్నట్టు ఆయన గెలిచినాడు. ఇప్పుడైతే ఆ పరిస్థితి కూడా లేదు, ప్రజల్లో కూడా అంత అభిమానం లేదు, ఆయనకు అంత పరిస్థితి లేదు.
ఇంకొకటినా వేంపల్లె అంటే తెలుగుదేశం, కాంగ్రెస్, అదే ఇప్పుడు వచ్చిన వైకాపా అనుకో, గతంలో రాజశేఖర రెడ్డి. వేంపల్లె రాజకీయం అంటే తెలుగుదేశం, వైఎస్ కుటుంబీకులు. ఇప్పుడు జరిగే పరిస్థితి కూడా ఆ కోణంలోనే జరుగుతుంది. కానీ భవిష్యత్తులో వేంపల్లెలో జెండా ఎగరేస్తారు ఖచ్చితంగా అనే నినాదంతో ఆ పదవి నీకు కట్టబెట్టారన్నా. మన బీటెక్ రవి కావచ్చు, మన మీ వేంపల్లె ఇన్ఛార్జి రఘునాథ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఆ దిశలో మీ ప్రణాళికలు ఏంటన్నా?
ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి మీద నమ్మకం అనేది ఉంటే ఆ వ్యక్తి ఎంతవరకైనా చేయగలుగుతాడనే భావన ఉంటే, అలాగే ఇక్కడ వేంపల్లి వరకు కూడా నాకు కూడా బీటెక్ రవి గారు అంటే ఏంది, ఆయన ఎంతవరకు సహకరించగలుగుతాడు, మనము ఎంతవరకు ఆయన్ను నమ్మి లోతుకు దిగచ్చు అనే భావన మనలో ఉంది. మనము కూడా ఆయన ఉంటే ఏదైనా సరే ఎంతవరకైనా దిగుతాడనే నమ్మకం మనకు కుదిరింది. కాబట్టి ఆయన కోసం, తెలుగుదేశం పార్టీ కోసం నేను ఆల్రెడీ ఇప్పటికే చాలా లోతుకు వెళ్ళిపోయినాను. ఎందుకంటే ఒక పక్క సతీష్ రెడ్డితో, ఒక పక్క వైఎస్ కుటుంబంతో, ఒక పక్క జెడ్పీటీసీ రవికుమార్ రెడ్డితో, అలాగే అడపాదడపా ఉండే మా తెలుగుదేశం అసమ్మతితో ఒంటరి పోరాటం చేసినాం ఈడ. కానీ నాకైతే బీటెక్ రవి గారి కుటుంబం ఆశీస్సులు ఎల్లవెల్లా ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా ఢీ కొట్టి పోరాడే పరిస్థితి మాకుంది. ఆ నమ్మకం, ఆ ధైర్యం అంతా బీటెక్ రవి.
నమస్తే అండి. చూశారు కదా, ఈరోజు నేను మున్రెడ్డి గారితో ఇంటర్వ్యూ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, వైకాపా పార్టీ తరఫున వేంపల్లికి సంబంధించిన సతీష్ రెడ్డి దూకుడు ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఒక పక్క తులసిరెడ్డి అనుకోండి, తులసిరెడ్డి స్ట్రాటజీ, తులసిరెడ్డి సీనియారిటీ అది వేరే విషయం. కానీ ఇప్పుడు పోటాపోటీ ఏం జరుగుతుంది అంటే పులివెందుల్లో తెలుగుదేశం, అటు తర్వాత వైకాపా తరఫున ఆయన సతీష్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, దూకుడు దూకుడే, దూకుడు దూకుడే, పొరపాటు జరుగుతాది, పొరపాటు జరగకుండా బీటెక్ రవి నాకు అప్పచెప్పాడు, చూడండి ప్రజలు మా పక్కనే ఉండాలనే నినాదం మున్రెడ్డి గారు చెప్పారు.
నమస్తే.